ఏ మనిషికైనా సరే సహనం అనేది చాలా ఉండాలి. సహనం, ఓర్పుతోటే వాళ్ళు అభివృద్ధి సాధిస్తారు. అయితే ఇక సెలబ్రిటీల విషయంలోనైతే మాత్రం ఇక సహనం అయితే ఇంకెంత ఉండాలో ఆలోచించండి. ఎందుకంటే ప్రతి ఒక్కరి కళ్ళు వాళ్ళ మీదే ఉంటాయి. కెమెరా కళ్ళు, మనుషులు అందరూ వాళ్ళనే ఫోకస్ చేస్తారు. అలాంటి వారు కనుక అసహనానికి గురై, పొరపాటున కోపానికి గురై ఏదైనా చేయరని చేశారా, ఇక దాన్ని ప్రపంచమంతా కూడా చూస్తుంది కాబట్టి అది నెగిటివ్గా వెళ్ళిపోతుంది. అతను మంచోడా చెడ్డోడా అనవసరం, కానీ అక్కడ చర్య ఏంటన్నదే చాలా మందికి అవసరం. దానివల్ల ఈరోజు రష్యాకి చెందినటువంటి టెన్నిస్ ఆటగాడు డానిల్ మెద్విదేవ్ అయితే ఒక విధంగా అసహనానికి గురవడమే కాదు, తన చేతిలో ఉన్నటువంటి ర్యాకెట్ను కొట్టేసి రష్యాకు ఒక విధంగా పరువు తక్కువ పనిచేశాడు. దానికి రష్యా ఆటగాళ్ళు కూడా అసహనాన్ని వ్యక్తం చేశారు. ఇది కరెక్ట్ కాదు, ప్రతి ఆటగాడికి కూడా సహనం ఉండాలి. ఎందుకంటే ఈరోజు అమెరికాలో జరిగినటువంటి టెన్నిస్ పోటీలో ఫ్రాన్స్కి చెందినటువంటి బోంజీ అలాగే మెద్విదేవ్ ఇద్దరు కూడా మొదటి రౌండ్లో దిగారు. మొత్తం ఇందులో 5 సెట్లు ఆడారు. 5 సెట్లలో మూడో సెట్ ఆడుతున్నప్పుడు ఫోటోగ్రాఫర్ ఏమొచ్చేసి కొంచెం అడ్డపడ్డాడు అనమాట. అడ్డం పడేసరికి 5 నిమిషాలు 6 నిమిషాలు గ్యాప్ ఇచ్చారు, అంటే విశ్రాంతి ఇచ్చారు. తర్వాత మళ్ళీ అక్కడ ఉన్నటువంటి చైర్ ఎంపైర్ గ్రెగ్ ఏమొచ్చేసి మళ్ళీ బోంజీకే సర్వీస్ ఇచ్చాడు. దాంతో బోంజీకి సర్వీస్ ఇవ్వడం నచ్చినటువంటి ఈ మెద్విదేవ్ అయితే ఆ చైర్ ఎంపైర్ మీదే వాగ్వాదానికి దిగాడు, పైగా అరిచేశాడు. దాంతో అక్కడ ఉన్నటువంటి ప్రేక్షకులందరూ, చూస్తున్నటువంటి వారందరూ కూడా మెద్విదేవికి వ్యతిరేకంగా అరవడం మొదలుపెట్టారు. మెద్విదేవ్ కూడా వాళ్ళకి వ్యతిరేకంగా అరవడం మొదలుపెట్టాడు. అలా ఇద్దరు కూడా అరుచుకుంటూ ఉన్నారు. మొత్తానికి ఈ 5 సెట్లలో 3 సెట్లు అయితే పోయాడు. దాంతో మొదటి రౌండ్లోనే బయటకు వచ్చేసాడు. బయటకు వచ్చేసిన తర్వాత కూడా తన అసహనాన్ని కంట్రోల్ చేసుకోలేక అక్కడ ఉన్నటువంటి గ్రౌండ్లోనే తన చేతిలో ఉన్నటువంటి టెన్నిస్ ఆడుతాం కదా, ఆ ర్యాకెట్ని పట్టుకొని గట్టి కొట్టాడు అక్కడ ఉన్నటువంటి దాంతో. అది మొత్తం ఇరిగిపోయింది. అయినా సరే తన కోపాన్ని ఇంకా అణుచుకోలేకపోయాడు, కొడుతూనే ఉన్నాడు, దాన్ని కొడుతూనే ఉన్నాడు. ప్రస్తుతానికి ఆయన చేసినటువంటి పని వల్ల ఎంపైర్ మీద అరిసినందుకు, ర్యాకెట్ను కొట్టినందుకు $42,500 అయితే జరిమానా విధించారు. మొదటి రౌండ్లో ఆడినటువంటి వారికి ఓడినా సరే $110,000 అయితే ఇస్తారు. $110,000 అంటే ఇంచుమించు మన దగ్గర చూసుకున్నట్లయితే 95 లక్షల రూపాయలు. అందులో ఇప్పుడు ఆయనకి $42,500 అంటే ఇంచుమించు 37 లక్షల రూపాయలు అయితే జరిమానా విధించారు అన్నమాట. ఆ విధంగా మూడో వంతు కోల్పోయాడు ఆ దానాన్ని. పైగా ఇప్పుడు ఇది రష్యాకు కూడా చిరాకు పరిచే విషయం. రష్యా ఆటగాళ్ళు కూడా చాలా మంది ప్లేయర్స్ అందరూ కూడా మెద్విదేవ్ చేసినటువంటిది కరెక్ట్ కాదు, ప్రతి ఆటగాడికి కూడా ఒక స్పోర్టివ్ ఉంటుంది, ఓడినా గెలిచినా స్పోర్టివ్గా ఉండాలి అంతే. పైగా ఇతను టెన్నిస్లో ప్రపంచంలో 13వ స్థానంలో ఉన్నాడు.